Hey guys, welcome back to my channel Vinni Volgas. So finally అయితే ఎయిర్పోర్ట్కి ఇలా రీచ్ అయిపోయాము. అండ్ ఎయిర్పోర్ట్ అంటే ఆల్మోస్ట్ ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఏదో కొంచెం లిటిల్ బిట్ వీడియో అలా తీసుకున్నాను అనమాట. One of my favourite Karachi bakery అని చెప్పొచ్చు. సో అది కూడా ఉంది, అది కూడా తీసేసాను. అండ్ ఫైనలీ అయితే ఫ్లైట్ అయితే ఎక్కేసాము, స్టార్ట్ అయిపోయింది కూడా. అండ్ ఇక్కడ ఏదైనా మూవీస్ పెట్టుకొని చూద్దామని చెప్పి సెర్చ్ చేస్తూ ఉన్నాము. అండ్ మూవీస్ ఉన్నాయి. అండ్ టీవీలోకి కావాల్స్తే ఇవి మనకి అర్థం కాని భాషలు అనమాట. సో అవన్నీ ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మ్యూజిక్ ఉంది, గేమ్స్ ఉన్నాయి, అండ్ ఇంకా అసలు ఏమున్నాయి ఏంటి అని సెర్చ్ చేస్తూ ఉన్నాం అనమాట. అది మ్యాటర్. అండ్ ఫైనలీ అయితే ఫ్లైట్ ఇలా స్టార్ట్ అవుతూ ఉంది. త్రీ డీ మ్యాప్స్ అంట. సో ఇలా అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పి చెప్పచ్చు. సో గాయస్ ఇదన్నమాట. కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. అండ్ అలాగే నా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లు అయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ అలాగే షేర్ కూడా చేసేయండి. ఇంకొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొని వచ్చేసేయడానికి నేనైతే రెడీగా ఉన్నా. అండ్ ఫైనలీ అయితే ఇక్కడ డిన్నర్ టైంకి గాను కేక్ అనమాట. ఇది బేల్పూరి టైప్ బ్రెడ్. అండ్ ఈ బాక్స్లో వచ్చి నేను షాప్లో ఉన్నా, బట్ అవసరం ఉంది ఫుడ్. పులిహోర, సమ్ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ పెట్టారు. See you guys another video. Bye.